వి న్యూస్కు స్వాగతం. టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను వినుకొండ వైసీపీ నాయకులు సమర్థించటం సిగ్గుచేటని టీడీపీ స్పోక్స్ పర్సన్ పళ్ల మీసాల దాసయ్య, క్లస్టర్ ఇన్ఛార్జి పూర్ణచంద్రరావు అన్నారు.
నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, మరి మీరు ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో మరి సామాజిక సమీకరణ ఉందంటే అది ఒక నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి దేశంలోనే మరి ఒక విజనరీ లీడర్గా ఉన్న వ్యక్తి, ఎవరిని కూడా మరి పరిపాలన విషయంలో ముందుకెళ్లే వ్యక్తిని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబుని వెనుకేసుకొస్తున్నారంటే మరి మీరు విద్యావంతులు, మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాంటి విద్యావంతులై ఉండి మీరు దాన్ని ఖండించాల్సింది పోయి ఎన్నో రకాల ఎన్నో విధంగా వైసీపీ 5 సంవత్సరాల వైసీపీ పార్టీ అధికారంలో ఉండి ఎన్నో అరాచకాలు, ఎన్నో అవినీతులు, ఎన్నో దుర్మార్గాలు చేస్తే అలాంటి వాటిని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకెళ్తుంటే వారి మీదే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నాయకుల్ని మీరు వెనకేసుకొస్తున్నారంటే మీ యొక్క విధానం ఏ విధంగా ఉందో ఈ సందర్భంగా అర్థమవుతుంది. దయచేసి ఇప్పుడైనా మానుకొని అభివృద్ధికి మీరు సహకరించండి. రాష్ట్రం మరి వెనుకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని కేంద్రంలో మోడీ నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తుంటే మీరు దాన్ని సమర్థించబోయి కుట్రలు పన్నుతూ కుతంత్రాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని వెనక్కు తీసుకెళ్లాలనే మీ తప్పుడు విధానాన్ని మానుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి నిన్న తెలుగుదేశం పార్టీ ఒక గూండా చేసినటువంటి అరాచకాలను ఖండిస్తూ వారిపైన ప్రభుత్వం చర్య తీసుకుంటే అటువంటి గూండాలను, రౌడీలను సపోర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు, వైసీపీ అధిష్టానం పెద్ద ఏదో నేరం జరిగిపోయింది, అలాగే రాష్ట్రంలో ఒక మంచి వ్యక్తిని ఏదో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందన్న రీతిలో ఇక్కడున్నటువంటి వైసీపీ నాయకులు మరి అనేక రకాలుగా ప్రేలాపనలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అంబటి రాంబాబు చేసేటువంటి చర్యలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలో అలాంటి దుర్మార్గుడైనటువంటి నాయకుడు, అలాంటి పనికి మాలినటువంటి వ్యక్తి ఎక్కడైనా ఉన్నాడని అడుగుతున్నా. ఈ రోజు కాదు, మీ ప్రభుత్వ చరిత్ర కూడా తీయండి ఒకసారి. వైసీపీలో అతను మాజీ మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, గతంలో సీనియర్ నాయకుడిగా ఉన్నాడు. నేను రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిని అని చెప్తున్నాడు. ఎప్పుడైనా అతని ప్రవర్తన బాగుందేమో ఒకసారి పరిశీలించండి అని చెప్తున్నాం. అరాచకాలను ఖండిస్తూ వారిపైన ప్రభుత్వం చర్య తీసుకుంటే అటువంటి గూండాలను, రౌడీలను సపోర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు, వైసీపీ అధిష్టానం పెద్ద ఏదో నేరం జరిగిపోయింది, అలాగే రాష్ట్రంలో ఒక మంచి వ్యక్తిని ఏదో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందన్న రీతిలో ఇక్కడున్నటువంటి వైసీపీ నాయకులు మరి అనేక రకాలుగా ప్రేలాపనలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అంబటి రాంబాబు చేసేటువంటి చర్యలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలో అలాంటి దుర్మార్గుడైనటువంటి నాయకుడు, అలాంటి పనికి మాలినటువంటి వ్యక్తి ఎక్కడైనా ఉన్నాడని అడుగుతున్నా. ఈ రోజు కాదు, మీ ప్రభుత్వ చరిత్ర కూడా తీయండి ఒకసారి. వైసీపీలో అతను మాజీ మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, గతంలో సీనియర్ నాయకుడిగా ఉన్నాడు. నేను రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిని అని చెప్తున్నాడు. ఎప్పుడైనా అతని ప్రవర్తన బాగుందేమో ఒకసారి పరిశీలించండి అని చెప్తున్నాం. మీరు మీకు క్రియేట్ చేసుకొని ఏదో ఒక రకంగా ఈ రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పాలి, ఈ రాష్ట్రంలో ఏదో ఒక విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలి అని చెప్పి ఇంకా చెప్తా ఉన్నారు. అనేకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ పార్టీ. దానికి ఒకటే నిదర్శనం, మీరు ఆలోచించుకోండి. మేము కాదు ఈ కార్యకలాపాలు చేసింది. ఏమయ్యా, అధికారం వచ్చినటువంటి 6 నెలలు కూడా మీరు ఓర్చుకోలేకుండా మీ యొక్క రౌడీ మూకలతో గ్రామాల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీల్లో దారుణాతి దారుణంగా ఆ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు నాయకులకి, కార్యకర్తలకు దుష్ప్రచారాన్ని అలవాటు చేసి రప్ప రప్పని గోల్ చేసి కేకలు పెట్టి మీరు ఫ్లెక్సీలు వేశారు. ఆ రోజు కూడా మేము ఏ రోజు కూడా మిమ్మల్ని ఏం అనలేదు, ఏ విధంగా చేయలే. అయితే దేవుడు అనేవాడు ఉన్నాడు, న్యాయం అనేది దక్కుద్ది, ఖచ్చితంగా మనకి మనిషికి న్యాయం చేస్తారు అనే ఉద్దేశంతో ఆ రోజు కూడా వెళ్ళాం.